గతంలో మాకు ప్రభుత్వం వారు మా నిర్వాసితులు అని చెప్పేసి ఒక్కొక్క కుటుంబానికి ఒక ఎకరా ఎకరా పొలం 40 సంవత్సరాల కిందట మా కుటుంబాలు మా పెద్దలకు ఇవ్వడం జరిగిందండి. అయితే గతం 10 సంవత్సరాల కిందట 2010 వరకు మాకు పాస్ పుస్తకాలు ఓ 150 ఎకరాల వరకు పాస్ పుస్తకాలు ఇచ్చారండి. మిగిలిన 200 ఎకరాలకు కూడా పాస్ పుస్తకాలు ఇమ్మని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగినప్పటికి కూడా మాకు 170 యాక్ట్ ఉంది, మేము ఇవ్వడానికి కుదరదని చెప్పేసి అధికారులు అడ్డుగా కొర్రేసి మాకు పాస్ పుస్తకాలు ఇష్యూ చేయలేదండి. మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి లబ్ధి పొందలేక మా రైతులు ఇప్పుడు చాలా ఇబ్బందులు పడి దుర్భర పరిస్థితుల్లో మా మాధవనగరం గ్రామ రైతులు ఉన్నారండి. అందరినీ ఆదుకున్న మా మాధవనగరం రైతులు ఈరోజు మేమే అనాథలమైపోయి ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అధికారులు కానీ నాయకులు కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు. దీని మీద వెంటనే అధికారులు స్పందించి మాకు న్యాయం చేస్తారని ఈరోజు రెవెన్యూ సదస్సులో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద అధికారులు.